ప్రభు యేసుక్రీస్తు నామములో Calvary Vakku TV ప్రేక్షకులకు నా శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? మరి అందరూ palm sunday బాగా జరుపుకున్నారా? తిరిగి మనం హోలీ వీక్లోకి వచ్చాం కదా. ఈ హోలీ వీక్లో చెప్పుకోవాల్సిన సందేశాలు వారం రోజులు మంచి చక్కని సందేశాలు చెప్పుకుందామని ఆశపడుతున్నాను. ఆయన యొక్క కృప ఉంటే మరి మనం ఈ యొక్క వాక్య సందేశాన్ని మనం ఈ హోలీ వీక్లో చెప్పుకోగలం. లేకుంటే మనం ఏం చేయలేం. ఆయన చిత్తం ఉండాలి, మనం ఏం చేయాలని ఆయన చిత్తం ఉండాలి, మనం సంతోషించాలంటే ఆయన చిత్తం ఉండాలి. దుఃఖాలు అంటారా, అవి మనం తెచ్చుకునేవి, ఆయన చిత్తం కాదు అది. ఎందుకంటే మన క్రియల ఫలం చొప్పున మనకు అవి వస్తూ ఉంటాయి. సంతోషాలు అంటారా దేవుడు ఇచ్చేయి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం వాక్య భాగంలోకి వెళ్దాం. ఇప్పటి వరకు ముచ్చటించుకున్నాం, చాలా సంతోషంగా ఉంది మీతో ఈ విధంగా మాట్లాడటానికి చాలా సంతోషిస్తున్నాను. తిరిగి మనం వాక్య భాగంలోకి వెళ్దాం. హోలీ వీక్లో సోమవారం మొదటి వాక్యంలో ఏంటంటే, మరి అంజూరపు చెట్టును దేవుడు శపించుట. ఎందుకు శపించాడు ఆయన? అసలు అంజూరపు చెట్టును శపించవలసిన అవసరం, అసలు అంజూరపు చెట్టు దగ్గరికి ఎందుకు వెళ్ళాడు ఆయన? వాక్యం చెప్పుకుందాం. మత్తయి రాసిన సువార్త 21వ అధ్యాయం 18వ వచనం, 18, 19, 20, 21 వరకు కూడా ఉంది అదే వాక్యం. ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను. అప్పుడు త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు. కనుక దాన్ని చూచి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. ఆయనకు ఆకలైందంట. మనకు కూడా ఆకలి తాగుతాం అమ్మ ఒక్క నిమిషం అన్నా, అమ్మ బాబోయ్ బీపీ డౌన్ కాదా, బీపీ డౌన్ అవుతుంది, చెమటలు పట్టుకొస్తాయి, ఏమన్నా ఉంటే బాగుండు, అదొకటి ఇదొకటి అన్నీ వెతుకుతూ ఉంటాం. మరి ఆ రోజుల్లో అయితే చిన్న చెక్క బీరువాలు ఉండేవి. ఈ రోజుల్లో అయితే మరి ఇంకా పాతకాలంలో అయితే ఉట్టులు ఉండేవి, ఉట్టులు వెతుక్కునేవాళ్ళు పెద్దవాళ్ళు ఆ రోజుల్లో కాలంలో. ఆ తర్వాత చిన్న చిన్న బీరువాలు వచ్చినాయి, ఆ తర్వాత షెల్ఫులు వచ్చినాయి, ఆ తర్వాత మరి ఇంకా ఇప్పుడు ఫ్రిడ్జ్లు, ప్రతిదానికి ఆకలి అయితే ఫ్రిడ్జ్లు, అది ఎంత చల్లగానే ఉండని ఆకలి అయిందంటే టక్కన వెతికేసుకుని తింటాం కదా. అయితే ఈయన కూడా ఆ త్రోవ పక్కన వెళ్తున్నాడంటమ్మ. వెళ్తూ వెళ్తూ ఆయనకి ఏమైంది, ఆకలి అయిందట. అంటే దేవునికి ఆకలి అయితే ఆయన పైనుంచి ఉంటాయా లేవా? అసలు ఆయన ఆకలిగా కాదు కదా. కానీ మనకు చూపించటం కోసం ఈ యొక్క వాక్య భాగం చూపిస్తున్నాడు. ఏంటంటే అక్కడ అంజూరపు చెట్టు కనపడిందంట. వెంటనే అక్కడికి వెళ్ళాడంట. వెళ్ళి ఏం చేశాడు, కాయలు తిందామని ఎదురు చూశాడంట. ఎదురు చూసిన తర్వాత అక్కడ ఏం జరిగింది, అక్కడ కాయలు ఉన్నాయా? ఆకులు ఉన్నాయి కానీ కాయలు లేవండి. అందుకోసం చూసి ఊరుకున్నాడా? ఊరుకోలేదు. అంటే నేను అనుకుంటున్నా ఇది మన ఆత్మీయ జీవితానికి సంబంధించిన వాక్యం అనుకుంటున్నా. అయితే ఇది మనకు చూపిస్తున్నాడు ఉదాహరణ. కాబట్టి వెంటనే ఏం చేశాడు, నువ్వు ఎప్పటికీ కాపు కాయకు ఉందువుగాక అన్నాడంట. హల్లెలూయా.
అంటే మన జీవితంలో కూడా మనం కూడా ఫలభరితంగా లేకపోతే మన జీవితం కూడా ఇంతే అని చూపిస్తా ఉన్నాడు. వెంటనే ఏం జరిగింది? అంజూరపు చెట్టు ఎండిపోయింది. ఎండిపోయిన వెంటనే శిష్యులు అనుకుంటున్నారట, ఇదేంటి ఒక్క నిమిషంలో చెట్టు చూసి చూడకముందే ఎండిపోవును గాక అనగానే ఎండిపోయిందేంటి అంటే వాళ్ళ మాటలు విని ఈయన అనుకుంటున్నాడంట, ఈ చెట్టు ఏంటి కొండను కూడా ఎత్తి సముద్రంలో పడేసే అంత శక్తిమంతుడు నేను, కాబట్టి నా గురించి మీరేంటి కామెంటరీ పెట్టుకునేది అన్నంతగా మాట్లాడాడంట ఆయన. హల్లెలూయా. తిరిగి ఇదే భాగం మళ్ళీ ఇక్కడ చూడండి. అంటే విశ్వాసము కలిగి, అంటే ఇక్కడ వాక్యంలో అంటున్నాడు, అందుకు యేసు మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండా ఈ అంజూరపు చెట్టుకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, విశ్వాసం అంటే మనం ఏమైనా చేయగలడు దేవుడు అనే విశ్వాసం మీలో ఉంటే ఈ అంజూరపు చెట్టు ఏంటి, ఇంకా చాలా అద్భుతాలు. ఇంకా తర్వాత అంటున్నాడు కొండని ఎత్తి సముద్రంలో పడేస్తాను. ఇందాకే నేను ఒక చిన్న మాట చెప్పేసిన, అంటే చదవకముందే చెప్పేసిన, ఎందుకంటే వాక్యమాల ముందుకెళ్దామని చెప్పేశాను, మళ్ళా ఎందుకు ఈ కొంచెం కూడా ఆపటం అని చెప్పి మళ్ళీ చదువుతున్నాను అనమాట. విశ్వాసం మీలో ఉంటే ఏ పనైనా చేయవచ్చు, విశ్వాసం నాలో ఉంటే నేను ఎంతటి పనినైనా చేయగలను అని చూపిస్తున్నాడు. అదే విషయం మళ్ళీ మార్కు రాసిన సువార్త 11వ అధ్యాయం 12, 13, 14 వచనాలు గమనిస్తే అదే విషయం ఇక్కడ మెన్షన్ చేయబడింది. మర్నాడు వారు బేతనీ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని మళ్ళీ ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. ఆకులు చూడగానే ఆశ పుట్టిందంట ఆయనకి. మనకు కూడా చూడండి, ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉన్నాయేమో ఎప్పుడు మనం వెతుక్కుంటామా? పొయ్యి మీద మంచి డేక్ష, మంచి ఒక బిర్యానీ డేక్షో లేకుంటే ఒక చికెన్ వండుకునే డేక్ష చూడగానే మనకేమనిపిస్తుంది? దాంట్లో పప్పు వండినా కూడా, దాంట్లో వంకాయ వండినా కూడా చికెన్ ఉందేమో, బిర్యానీ ఉందేమో అని ఆశ కలుగుతుందా లేదా? ఈయనకి కూడా, యేసుక్రీస్తుకు కూడా అంజూరపు చెట్టు కనపడగానే ఆకులు కనపడ్డాయి. చెట్టు చూడగానే ఆకులు ఉన్నాయి, ఆకులు చూడగానే ఏమనిపించింది ఈయనకి? కాయలు ఉండి ఉంటాయని డౌట్ వచ్చింది కదా. వెళ్ళాడు వెంటనే కాయల కోసం వెతికాడు. వెతికితే ఉన్నాయి ఆ కాయలు? లేవు. లేవని ఆయనకి తెలీదా? తెలుసు. కానీ మనకు చూపించటం కోసం, మనకు వినిపించటం కోసం, మనకు నేర్పించటం కోసం ఈ విషయాన్ని మెన్షన్ చేశారనమాట. చూడండి, ఏమైనా దొరుకునేమో అని వచ్చిన దాని యొద్దకు వచ్చి చూడగా చెట్టు కిందకు వచ్చాడు, ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆకులు తప్ప, ఆకులు ఉన్నాయి అంటే కాయలు ఉన్నట్టు అనుకున్నాడు, కానీ అక్కడ కాయలు లేవన్నమాట. ఏలయనగా అది అంజూరపు చెట్టు పండ్ల కాలము కాదు. కాయవే తోట పండవే చెట్ట. చూసారా, కాయవే తోట పండవే చెట్ట అని మనం పాడుకుంటాం కదా నాన్న.
ఒక పాట ఉంది కదా, అట్లనే ఎందుకు ఎందుకు మన జీవితం కూడా ఇలా ఉంటుందని చూపిస్తున్నాడు చూడు. అందుకు ఆయన ఇక మీదట ఎన్నటికి నేను ఈ పండ్లు ఎవరనూ తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. అక్కడ శపించటం ఇక్కడ శపించటం, శిష్యులు వెనకాలే ఉన్నారు కాబట్టి విన్నారన్నమాట కదా. ఆయన ఎప్పుడు శిష్యులతోనే ఉన్నాడు, ఒంటరిగా కొన్నిసార్లే ఉంటున్నాడు. ఇక్కడ చూడండి, ఇక మీదట చెట్టు కాయకుందునుగాక. ఎందుకంటున్నాడు ఆ మాట? నువ్వు నా ఆకలి తీరనప్పుడు నువ్వు చెట్టు ఉండే ఏం ప్రయోజనం? నా సమయానికి నాకు కడుపు ఆకలి తీరినప్పుడు నా కడుపు ఆకలి తీర్చలేనటువంటి చెట్టు నువ్వు ఉండేంటి, ఊడితే ఏంటి, నాకేంటి ప్రయోజనం? అట్లనే మన విషయంలో కూడా దేవుడు అనుకుంటున్నాడని నేను అనుకుంటున్నాను. మన జీవితం కూడా ఆయనకి స్తుతులు చెల్లించినటువంటి జీవితం ఆయన మనకి ఎందుకు ఇయ్యాలి? హల్లెలూయా. ఎందుకు ఈ ఊపిరి, ఎందుకు ఆ చెట్టు, ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఆ చెట్టుకి ఆ కాయలు అయిపోతే ఆ చెట్టు ఏ విధంగా శపించబడిందో మన జీవితం కూడా ఎవరికీ ఫలభరితం, ఎవరికీ ఉపయోగపడిన చెట్టుగా, ఎవరికీ ప్రయోజనకరం కాని చెట్టుగా, దేవునికి ఉపయోగపడినటువంటి చెట్టుగా మనం జీవిస్తే మన జీవితం కూడా అంజూరపు చెట్టులాగా శపించబడుతుందా కదా? అంతే కదా. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ హోలీ వీక్లో మన జీవితం ఫలభరితంగా ఉండాలంటే, మన జీవితం ప్రయోజనకరంగా ఉండాలంటే, మన జీవితం దేవునికి ఇష్టంగా ఉండాలంటే అంజూరపు చెట్టులాగా ఉండకూడదు. ఆయన ఆకలి కొన్నప్పుడు ఆ చెట్టు కాయలేదు కదా, అవునా? ఆయన ఆకలి తీర్చలేదు కదా. మనం కూడా ఒకరికి ప్రయోజనకరం కాకుండా, మనం కూడా ఒకరికి యూజ్ కాని మనుషులు మనం ఎందుకండి బ్రతికి? దేవునికి మనం పనికిరాం, మనుషులకి మనం పనికిరాం, మనకు మనం పనికొస్తాం, మనకు మనం కూడా పనికిరాం. మరి మన జీవితం అంతే కదా, అంజూరపు చెట్టులాగానే కదా అయిపోయింది. అంజూరపు చెట్టును దేవుడు ఏ విధంగా శపించాడో నిన్ను నన్ను కూడా ఆ విధంగా శపిస్తాడు. మనందరినీ శపిస్తాడు దేవుడు. దేవునికి ఇష్టం లేని బ్రతుకు బతికినా ఆయనకి ఇష్టం లేదు, మనుషులకు ప్రయోజనకరంగా ఉండకపోయినా ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఇశ్రాయేలు జనాంగాన్ని ఉద్దేశించి వాక్యం చెప్తా ఉంది, అది పండ్లిచ్చు కాలం కాదు, కాకున్నా కూడా పండ్లు ఇవ్వాలి అని ఖచ్చితంగా. కాబట్టి నీరు ఇస్తున్నాము, ఎరువేస్తున్నాము కదా, మనం కూడా ఆహారం తింటున్నాము, నీళ్లు తాగుతున్నాము, ఏదంటే అది మనకి ఇష్టమైనది తింటున్నాము. మరి ఇతరులకు ప్రయోజనకరంగా ఎందుకు ఉండట్లేదు? దేవునికి ఇష్టంగా మనం ఎందుకు బతకట్లేదు? దేవుడు మనం సృష్టించిన ఉద్దేశం ఏంటి? ఆయనకి ఇష్టంగా బ్రతకాలని. ఆ చెట్టును సృష్టించిన ఉద్దేశం ఏంటి? ఆయన ఆకలి తీర్చాలని. మరి దానికి దీనికి కానప్పుడు మరి ఎందుకండి ఎవరికి ప్రయోజనకరంగా బతికి ఎందుకు, ఆ చెట్టు ఎందుకు? ఇక్కడ పోలిక చూసుకోవాలి.
కాబట్టి ఈ హోలీ వీక్లో మనం ఎలా ఉండాలి, ఈ యొక్క లెంట్ డేస్లో మనం ఏ విధంగా ఉన్నాం, మన జీవితం ఏ విధంగా ఉంది, అంజూరపు చెట్టులాగా శపించబడే జీవితంలాగా ఉందా గమనించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అటువంటి శాపాన్ని మనం తీసేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల నాయన, కృపగల దేవ, కరుణగల దేవ, ఇదిగో ప్రభా ఈనాటి వాక్యంలో మీరు తోడుగున్నారు. ఈ హోలీ వీక్లో నీ కృపను మాకు తోడుగా ఉంచిన విధాన్ని బట్టి మీకు వందనాలు నా ప్రభా, నా గొప్ప దేవ. ఇదిగో నాయన మత్తయి రాసిన సువార్తలో, మార్కు రాసిన సువార్తలో, మరి హోలీ వీక్ యొక్క మెసేజ్లో అంజూరపు చెట్టు నా తండ్రి ఏ విధంగా ఎండిపోయిందో, అయ్యా మీ ఆకలి తీర్చినప్పుడు ఎందుకు ఆ చెట్టు అని మీరు వెంటనే దాన్ని శపించేశారు ప్రభా. మా జీవితం కూడా అయ్యా నా తండ్రి, మరి మీరు మమ్మల్ని సృష్టించిన ఉద్దేశం ఏంటి? మేము బాగా బ్రతకాలని. దేవా మమ్మల్ని సృష్టించిన ఉద్దేశం ఏంటి? మీకు స్తుతులు చెల్లించాలని. దేవా మమ్మల్ని సృష్టించిన ఉద్దేశం ఏంటి? అనేక మందికి ప్రయోజనకరం కావాలని, అనేక మందికి ఆకలి తీర్చాలని, ఆకలి తీర్చేటువంటి చెట్టుగా మమ్మల్ని సృష్టించారు ప్రభా. ఎవరికీ ఆకలి తీర్చినటువంటి చెట్టుగా మేము బ్రతకడం ఎందుకు నాయన? మా ఊపిరి వేస్టే కదా నా నాయన, మేము కాయలు ఫలించందే మా జీవితం ఎందుకు నాయన? దేవా అటువంటి ఆశీర్వాదకరమైన జీవితాన్ని మేము జీవించినప్పుడు ఎందుకు నాయన? అయ్యా కాయలు కాసేటువంటి అయ్యా చెట్టులాగా, అయ్యా 10 మందికి ప్రయోజనకరమైనటువంటి చెట్టులాగా నా తండ్రి అనేక మంది ఆకలి తీర్చేటువంటి బ్రతుకులాగా మా బ్రతుకున్నట్లు మీరు సహాయం చేయమని నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తూ, నా తండ్రి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ, మా జీవితంలో శాపగ్రస్తమైన జీవితం మరి ఉంటే తీసిపడేసి మీరే నా నాయన అనేక మందికి కాయలిచ్చేటువంటి చెట్టులాగా మమ్మల్ని జీవించేటువంటి గొప్ప ఆశీర్వాదం మాకు దయచేయమని యేసునామమును బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.